Hello all, welcome to Bargavi Vantillu. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే వెజ్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానండి. ఎక్కువ రెసిపీస్ ఏం అవసరం లేదు, ఒక ఉల్లిపాయ ఒక టమాటో ఉంటే సరిపోతుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మటన్ లేదా చికెన్ కర్రీతో, పన్నీర్ కర్రీతో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ముందైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు గీని కూడా వేసుకోండి, ఆ ఫ్లేవర్ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్కి లైట్గా ఆయిల్ పట్టిన తర్వాత ఇందులో ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకుని, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లంని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అదే వేసుకోండి, నా దగ్గర లేదని చెప్పేసి నేను అల్లాన్ని వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటోని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం కలిపి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ టమాటో మనకి ఎంత బాగా కుక్ అయితే బిర్యానీకి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలకి తీసి ఒకసారి బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, అలా పెట్టడం వల్ల బిర్యానీ టేస్ట్ ఇంకా ఫ్లేవర్ కూడా మారిపోతుంది. కొంచెం సేపటికి పూర్తిగా ఈ విధంగా మగ్గిపోతుంది. ఈ టైంలోనే అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ లేదా నార్మల్ రైస్ని వేసుకోండి. నేనైతే మీడియం గ్రెయిన్ బాస్మతి రైస్ని వేస్తున్నాను. అంటే మరీ పెద్దగా ఉండదు, మరీ చిన్నగా ఉండవు, అలా ఉంటాయి అన్నమాట రైస్. రైస్లో ఉన్న వాటర్ మొత్తాన్ని డ్రైన్ చేసేసుకొని ఓన్లీ రైస్ మాత్రమే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల రైస్ ఒక రెండు నిమిషాలు వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా పొడుగ్గా కూడా ఉంటుంది ఉడికేటప్పుడు. సో ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్ మసాలాని ప్రిపేర్ చేశానండి, అది ఉంటే చాలు ఈ బిర్యానీలోకి, మరి ఏం అవసరం లేదు, లవంగాలు జీలకర్ర అవి ఏం అవసరం లేదు. సో ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం దేంతో అయితే రైస్ని నానబెట్టుకున్నామో దాంతోనే ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను పావుగంట సేపే నానబెట్టానని పావు తక్కువ రెండు గ్లాసుల వరకు వాటర్ని వేస్తున్నానండి. సో ఈ విధంగా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ మొత్తం చుట్టుపక్కల ఎక్కడా లేకుండా ఒకసారి బాగా కలుపుకుంటే మనకి అడుగు అనేది అంటకుండా ఉంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. పది నిమిషాలకి ఇలా ఒక పొంగు వచ్చి ఉడుకుతూ ఉంటుందండి రైస్. ఈ టైంలో మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఒక రెమ్మ లేదా రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకోండి. కొత్తిమీర ఉన్నా సరే వేసుకోండి, నేను ఆ వీడియో అనేది స్కిప్ అయింది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే సింపుల్ అండ్ టేస్టీగా మనకి వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఆలు కానీ క్యారెట్ కానీ ఏమీ వేయలేదు, సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువగా బగారన్నంలా ఉంటుందండి ఇది. చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇంకా పన్నీర్ కర్రీలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మటన్ కర్రీతో తిన్నాను, అదిరిపోయింది టేస్ట్ అయితే.
మటన్ కర్రీ వీడియో అనేది షార్ట్ వీడియో తీసాను, త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. సో ఈ రెసిపీని కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.